అన్న ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ధీరజ్ తండ్రి అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. వళ్ళి తండ్రి ఇంటికి రావడంతో టెన్షన్ పడి గదిలోకి తీసుకెళ్లి ఇంటికెళ్ళిపోమని చెప్తుంది. ఈ రోజు ఎలాగైనా చెంబు సంగతి చూస్తాను, వెళ్లడానికి రాలేదు. ఈ రోజు ఎలాగైనా చెంబు సంగతి చూస్తాను, వెళ్లిపోవడానికి రాలేదు, ఉండిపోవడానికే వచ్చాను అనంటాడు ఇడ్లీ బాబాయ్ ఆనందరావు. వళ్ళి షాక్ అవుతుంది. ఇంటికెళ్ళిపోమని తండ్రిని బ్రతిమిలాడుతుంది. అయితే ఇడ్లీ బాబాయ్ మాత్రం ఈ రాత్రికి ఇక్కడే ఉండేలా చేయమని చెప్పి వళ్ళిని తీసుకుని రామరాజు దగ్గరికెళతాడు. రామరాజు వేదవతిలతో ఇక వెళతాను అనంటాడు. వళ్ళి రాత్రి అయిపోయింది ఉండిపో అనంటుంది. రామరాజు వేదవతి కూడా ఉండిపోమంటారు. మీ నాన్నకేం కావాలో చూసుకోమ్మా వళ్ళి, మీ నాన్నకేం కావాలో చూసుకోమ్మా వళ్ళి అని వేదవతి చెప్పి వెళ్ళిపోతుంది. ఇడ్లీ బాబాయ్ కూతురుతో, అమ్మడు ఈ రాత్రికి ఎలాగైనా ఆ చెంబు పని ఖతం అనంటాడు. మరోవైపు చందు టెన్షన్ పడుతూ ఉంటే చిన్నోడు మాటిచ్చాడంటే తెస్తాడు, టెన్షన్ పడకు అని సాగర్ అంటాడు. అందుకు చందు బాధపడుతూ, 1,00,000 ఇవ్వడం ప్రాక్టికల్గా మీకు కష్టంరా, నా బాధ చూసి చిన్నోడు తెస్తానన్నాడు కాని వాడికి కష్టమే అనంటాడు. అన్న మాటలు తలుచుకుని ధీరజ్ బాధపడతాడు. ప్రాబ్లమేంటో చెప్పరా అంటే చెప్పవు అని సాగర్ అంటే, రేపటితో నా లైఫ్ అయిపోయిందిరా అని చందు అంటాడు. అలా మాట్లాడొద్దు అంటాడు సాగర్. నాన్న దగ్గర నేను కాపాడుకున్న పరువు మర్యాద అన్నీ పోతాయిరా, అదే జరిగితే నేను బ్రతికుండడం వేస్ట్ అని అంటాడు చందు. సాగర్ ధీరజ్ చాలా బాధపడతారు. ధీరజ్ మనసులో రేపు 1,00,000 ఇవ్వకపోతే పెద్దోడు ఏదో ఒకటి చేసుకునేలా ఉన్నాడు, ఏదో ఒకటి చేసి వాడికి డబ్బు ఇవ్వాలి, కాని ఇప్పటికిప్పుడు 1,00,000 అంటే ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు ప్రేమ పడుకోవడానికి రెడీ అవుతుంది. ఆ చెత్త వెధవ నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడా, ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే వాడిని చంపేస్తా అనుకుంటుంది. ఇంతలో కళ్యాణ్ కాల్ చేస్తాడు. హాయ్ బేబీ అని ప్రేమను పలకరిస్తాడు కళ్యాణ్. ప్రేమ కోపంగా, ఏంట్రా బేబీ, 4 ఫోటోలు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తే భయపడతాననుకున్నావా, చంపేస్తా అంటుంది. హో అయితే భయపడవా అనంటాడు. నేనేం తప్పు చేశాన్రా భయపడ్డానికి, నువ్వు భయపడుతున్నావురా, వచ్చి చెప్పరా, ఎవరికి ఏం చెప్తావో చెప్పు, వచ్చి చెప్పి నా ఇంటి గుమ్మం దాటరా అనంటుంది. దాంతో కళ్యాణ్ సరే అని చెప్పి ఇంటి బయట ఉన్నట్లు సెల్ఫీ తీసుకుని పంపిస్తాడు. ప్రేమ ఆ ఫోటో చూసి చాలా భయపడుతుంది. ఏం చేసుకుంటావో చేసుకో, వచ్చి చెప్పుకో అన్నావు కదా, నీ సరదా నేనెందుకు కాదంటాను, వస్తా ఆగు అనంటాడు. ప్రేమ కంగారుగా పరుగులు తీస్తుంది. హాల్లో రామరాజు, తిరుపతి, వేదవతి, వళ్ళి ఉంటారు. వేదవతి ప్రేమను ఎక్కడికి అని అడుగుతుంది. ఇక వళ్ళి అయితే ఏంటి ఇంత టెన్షన్ పడుతుంది అని అనుకుంటుంది. ప్రేమ కంగారుగా పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక రామరాజు అమృతకి లెక్కలు చూడమని చెప్తాడు. వేదవతి భర్తతో దానివన్నీ పానీపూరి కట్లెట్ లెక్కలే అనంటుంది. ఇంతలో ధీరజొచ్చి తండ్రి వాళ్లకి తెలియకుండా అక్కడికక్కడే చక్కర్లు కొడతాడు. తిరుపతి చూసి, ఏంటల్లుడు డబ్బు కావాలా, 5, 10 అయితే నన్నడుగు, లక్షలైతే మీ నాన్నడుగు అనంటాడు. వేదవతి తమ్ముడికి ఒక్కటిచ్చి వాడికి డబ్బుతో పనే ఉంటుందిరా అనంటుంది. ధీరజ్ తండ్రి పక్కనే కూర్చుని తండ్రి ఫోన్ కొట్టేసి రామరాజు ఫోన్ నుంచి 1,00,000 పంపుకోవడానికి ప్రయత్నిస్తాడు. రాంగ్ పిన్ అని రావడంతో ధీరజ్ చాలా కంగారు పడతాడు. ఇంతలో రామరాజు ఫోన్ గురించి వెతుకుతాడు. అందరూ కంగారుగా వెతుకుతూ ఉంటారు. ఈలోపు ధీరజ్ 1,00,000 రూపాయలు పంపించుకుంటాడు. తర్వాత వళ్ళి రామరాజు చిన్న ఫోన్తో పెద్ద ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఇంతలో ధీరజ్ ఫోన్ దిండు కింద పెట్టేస్తాడు. తర్వాత ఫోన్ దొరుకుతుంది. ధీరజ్ని చూసిన రామరాజు ఫోన్ పక్కనే ఉన్నా వీడెందుకు ఇవ్వలేదు, పైగా ఎప్పుడూ నాతో ఉండడు కదా, ఈరోజు పక్కనే కూర్చున్నాడేంటి అనుకుంటాడు. ధీరజ్ తండ్రికి సారీ చెప్పుకుంటాడు మనసులో. అన్నయ్య ఏమైనా చేసుకుంటాడనే భయంతో ఇలా చేశాను అని అనుకుంటాడు. ప్రేమ పరుగులు పెడుతూనే ఉంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.